save the date september 22 monday 11 am అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఏపీ రాజకీయాలు మరొకసారి హీట్ ఏకై మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్త వ్యూహాన్ని రచిస్తున్నారా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి రీసెంట్ గా పార్టీ నాయకుల వద్ద జగన్ చేస్తున్న కామెంట్స్ రచ్చలేపుతున్నాయి అసెంబ్లీ సమావేశాలకు హాజరు పైన ప్రభుత్వ పక్షం చర్యలు తీసుకుంటే ఆ పరిస్థితిని లాభంగా మలుచుకోవడానికి జగన్ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం రాజీనామాలు చేసి ఎన్నికలకు వెళదామని జగన్ చెప్పినట్టుగా టాక్ నడుస్తుంది ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా టైం ఇస్తామని కూడా వాళ్ళు క్లారిటీ ఇవ్వరు అని వైఎస్ జగన్ వండిపడ్డారు తాను అసెంబ్లీకి వెళ్ళవద్దని ఎవరికీ చెప్పలేదన్నారు వాళ్ళు మాట్లాడే సమయం ఇవ్వరనే అలాంటి నిర్ణయం తీసుకున్నామని వైఎస్ జగన్ తెలిపారు జగన్ లెక్క ప్రకారం తాము రాజీనామాలు చేస్తే ఉప ఎన్నికలు తప్పవు ఆ ఉప ఎన్నికలను ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుంది ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోవడం అసెంబ్లీకి రావడం లేదని జీతాలు ఆపేయడం వైసీపీని అనగదొక్కడానికి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ప్రజల ముందుకు వెళ్లి చెబితే సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి తాము తిరిగి ఎమ్మెల్యేలుగా గెలుస్తామన్నదే జగన్ ధీమా అని విశ్లేషకులు అంటున్నారు గతంలో కూడా ఆయన సానుభూతిని తన బలంగా మలుచుకున్న సందర్భాలు ఉన్నాయి జగన్ చెబితే ఎమ్మెల్యేలు ఎంపీలు వేరే దారి ఎంచుకునే పరిస్థితి ఉండదు ఎందుకంటే వైసీపీలో జగన్ దే ఫైనల్ ఇటీవల స్పీకర్ అయ్యన్న పాత్రుడు అసెంబ్లీకి హాజరు కాని ఎమ్మెల్యేలు ఎందుకు జీతపత్యాలు పొందాలనే ప్రశ్న లేవనెత్తిన విషయం తెలిసిందే అసెంబ్లీ సమావేశాలకు రాకపోయినా వచ్చినట్లుగా టీఏ డిఏలు పొందుతున్నారన్న విమర్శలతో పాటు ఇతర అలవెన్స్ ను కూడా పరిశీలనలో పెట్టారు ఈ నెల పద్దెనిమిదిన ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాల సమయంలో జగన్ తాడపల్లికి వచ్చి పార్టీ ఎల్పి మీటింగ్ నిర్వహించారు ఈ సందర్భంగా కూడా తాను ప్రతిపక్ష నేతగా గుర్తింపు వస్తేనే సభకు హాజరవుతానని మరోసారి పునరుద్ఘాటించారు ప్రభుత్వం ఈ విషయంలో వెనకడుగు వేయకపోవడంతో రెండు రోజులుగా జరుగుతున్న సమావేశాలకు ఆయన హాజరు కాలేదు శనివారం ఆదివారం సభకు విరామం ఉండడంతో జగన్ మళ్లీ బెంగళూరుకి వెళ్లిపోయారు టీడీపీ వర్గాలు ఈ విషయంపైన మరింత విమర్శలు చేస్తూ సీఎం పదవి నుంచి దిగిపోయిన తర్వాత జగన్ యాభై ఒకటవసారి బెంగళూరు వెళ్లారని లెక్కలు కూడా చెబుతున్నారు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ వాయిస్ పూర్తిగా సైలెంట్ అయిపోయింది ప్రభుత్వ నిర్ణయాలని తప్పుబడుతూ నిరసనలు ధర్నాలు చేద్దామంటే నిబంధనలు అనుమతుల పేరుతో బ్రేక్ వేస్తుంది సర్కార్ అలా కాదని అసెంబ్లీలో ప్రశ్నిద్దామా అంటే సరైన సంఖ్యాబలం లేకపోవడంతో వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడం ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ కి పెద్ద తలనొప్పిగా మారింది అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న ప్రస్తుత పరిస్థితులలో జగన్ ఏకంగా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయబోతుండడం ప్రాధాన్యత నేతను సంతరించుకుంది ఈ నెల ఇరవై నాలుగవ తేదీన తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ భేటీ ఏర్పాటైంది దీనికి తప్పనిసరిగా హాజరు కావాలంటూ ఇదివరకే పార్టీ నాయకులకు సమాచారం అందిందని తెలుస్తోంది తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరగబోయే ఈ సమావేశానికి పార్టీకి రీజనల్ కోఆర్డినేటర్లు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు అందరూ కానున్నారు వారితో పాటు ప్రతి పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన పరిశీలకులు సమన్వయకర్తలు కూడా పాల్గొననున్నారు వారందరూ కూడా తప్పనిసరిగా ఈ భేటీకి హాజరు కావాలని జగన్ ఆదేశించినట్టుగా సమాచారం ప్రభుత్వం పైన ప్రజలలో ఆగ్రహం పెరుగుతుందని జగన్ భావన సూపర్ సిక్స్తో సూపర్ స్పీడ్గా కూటమి కదులుతున్నప్పటికీ ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుందని ఆయన చెబుతున్నారు ఈ నేపథ్యంలో ఉప ఎన్నికల ద్వారా ఆ భావనను మరింత బలంగా ప్రదర్శించే అవకాశం ఉందని వైసీపీ భావిస్తోంది జగన్ మాత్రమే కాకుండా పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రాజీనామాలు చేస్తే రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతాయని అధిష్టానం అభిప్రాయం అయితే జగన్ ఈ రాజీనామాలు నిజంగానే చేయిస్తారా లేదా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేందుకు వ్యూహమా అన్నది కూడా చూడాలి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం